నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ సర్కిల్లో ఉన్నటువంటి ఇరిగేషన్ కు సంబంధించి ఎల్ఎస్ లు ఓకే సెక్షన్ లో 20 సంవత్సరాలుగా చేస్తూ ఉండడం నిబంధనలకు విరుద్ధం కాదా? మ్యూచువల్ అంగీకారంతో ట్రాన్స్ఫర్లు పెట్టుకున్న మొండి చేయి చూపుతున్న ఇరిగేషన్ పై స్థాయి అధికారులు ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా చేయమని పల్లెటూరులో చేస్తున్న ఎల్ఎస్లు అధికారులకు మొరపెట్టిన వారిగోడు వినని అధికారులు. ఈ విషయంపై AP irrigation lock superintendent association state general secretary Prasad బాబుని మీడియా వారు వివరణ కోరగా మా అసోసియేషన్ ద్వారా ఎస్ఈని కలిసి 21/5/2025 తారీఖున మెమరాండం సమర్పించారు. ట్రాన్స్ఫర్ల విషయంలో పారదర్శకంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని వారి దృష్టికి తెలియపరిచిన మా మొర ఆలకించని అధికారులు అని తెలియపరిచారు. ఒకే సెక్షన్లో 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 6 సంవత్సరాలుగా పట్టణాల్లో చేస్తున్న వారిని కదపకుండా సీతానగరం టు విజయవాడ వార్పు ఒకే సెక్షన్ లో తాత్కాలికంగా ట్రాన్స్ఫర్లు చేసి మమా అనిపించిన అధికారులు మరియు 20 సంవత్సరాల నుండి ఒకే సెక్షన్ లో పనిచేస్తున్న ఎల్ఎస్ ని కదపకపోవడంతో అంతర్యం ఏమిటో పెరుమాళ్లకే ఎరుక. 6 నెలల సర్వీసు లేని బందరు లాకులు ఎల్ఎస్ ని పమిడిముక్కల మండలం మర్రివాడ హెవీ లాకాకి మార్చడానికి కారణం ఏమిటి? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుంది? పలుకుబడి ఉన్న వారికే కావాల్సిన చోట పోస్టింగ్లు ఇస్తున్న అధికారులు మహిళా ఉద్యోగి అయినా ఎల్ఎస్ రిక్వెస్ట్ పెట్టుకున్నా కనికరించకుండా మారుమూల ప్రాంతానికి బదిలీ చేసినట్లు సమాచారం. 5 సంవత్సరాల కాల పరిమితి మహిళలకే వర్తిస్తుందా? ఒకే సెక్షన్ లో 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల కాలం పాటు చేస్తున్న వాళ్ళకి ఈ నిబంధనలు వర్తించవా? గౌరవనీయులైన ఇరిగేషన్ మంత్రివర్యులు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్న అధికారులపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.